హాయ్ అండి, welcome back to our channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము బాగానే ఉన్నాం. మీరు ఎలా ఉన్నారు ఏంటంది కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. సో పదండి, ఇంకా లేట్ చేయకుండా మనం బ్లాగ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఈ వ్లాగ్ అయితే ఈ వ్లాగ్ వచ్చేసి మా హస్బెండ్ వాళ్ళ అన్నయ్య గారిది మ్యారేజ్ జరిగింది అని చెప్పాను కదా, ఆ మ్యారేజ్ వీడియో అనమాట. యాక్చువల్గా టూ డేస్ బ్యాకే నేను వీడియో అప్లోడ్ చేసి ఉండాలి. కాకపోతే ఈ టూ డేస్గా నాకు లాంగ్ వీడియోస్ ఎడిటింగ్ చేసుకోవడం కొంచెం కుదరలేదండి. ఇంట్లో ఒకరోజు ఊరు వెళ్ళటం అని, ఇంకొక రోజు అలా ఇంట్లో పనులన్నీ గడిచిపోయింది. ఈ రోజైతే నేను వీడియోని అప్లోడ్ చేస్తున్నాను. సో మీరైతే వీడియోలోకి వెళ్ళే ముందు ఒక లైక్ ఇచ్చేసేయండి. ఇంకా పెళ్ళి మార్నింగ్ అనగా మేము ముందు రోజు అయితే కళ్యాణ మండపం దగ్గరికి అయితే వెళ్ళాం, కళ్యాణ మండపానికి అయితే వెళ్ళామండి. సో వెళ్ళిన తర్వాత ఇక్కడ పిల్లలు పిల్లలతో ఆడుకుంటున్నారు, పెద్దవాళ్ళు సరదా కబుర్లు చెప్పుకుని పిక్స్ దిగుతున్నారు. అలాగా ముందు రోజంతా హడావిడిగా గడిచిపోయింది. ఇంకా నెక్స్ట్ డే వచ్చేసి త్రీకే లేవటం అది. ఇంకా త్రీకే స్టార్ట్ చేశారు. వన్ బై వన్ లేచి స్నానాలు చేయటం, ఇంకా డ్రెస్అప్ అవ్వడం. ఎందుకంటే తెల్లారిన తర్వాత కార్యక్రమాలన్నీ one by one six five thirty six ఆ టైంకి స్టార్ట్ అయ్యి ఇంకా కంటిన్యూస్గా పెళ్లి వరకు అన్నీ జరిగిపోతాయి కదా, అందుకని అనమాట. ఇంకా పిల్లలు చూడండి ఇక్కడ మంకీస్ లాగా మా హస్బెండ్ అయితే వీళ్ళని ఎక్కించి కూర్చోబెట్టేశారు. తర్వాత మ్యూజికల్ చైర్ గేమ్ అయితే ఆడారండి సరదాగా. చాలామంది అప్పటికే పడుకుండిపోయారు. ఇంకా కొంతమంది మాత్రం అలా కూర్చుని సరదాగా మాట్లాడుకుని కాసేపు ఇలా మ్యూజికల్ చైర్ అవన్నీ ఆడుకుని ఇంకా అలా నడుము వాల్చేసరికి అలా తెల్లారిపోయింది అనమాట. అయితే ఈ మ్యూజికల్ చైర్లో ఎవరు గెలిచారో చూద్దాము. మొత్తానికి వన్ బై వన్ అందరూ అవుట్ అయిపోయి అత్తయ్య గారు అండ్ వదిన గారు మిగిలారనమాట. వీళ్ళిద్దరిలో వచ్చేసి వదిన గారు విన్ అయ్యారు. సో ఇలా ఫన్నీగా కాసేపు స్పెండ్ చేసాము ముందు రోజంతా కూడా. ఇంకా నెక్స్ట్ డే వచ్చేసి పెళ్ళి. ఇంకా తర్వాత పిల్లలు ఊరుకుంటారా, పెద్దవాళ్ళు ఆడుకుని పిల్లలు ఆడుకోకపోతే మేము ఆడతామని చెప్పేసి వీళ్ళు గోల గోల చేసేసారనమాట. బుడ్డోడో పక్కకి వెళ్ళిపో అలా. ఇంకా తర్వాత వచ్చేసి శ్రీయాంశి పాప పక్కకి వెళ్ళింది. ఇంకా ఫైనల్లీ ఆ రోజైతే స్వీటీ విన్ అయింది పిల్లల్లో వచ్చేసి. అయితే మా శ్రీయాంశి పాప చూడండి ఇంకా అది ఓడిపోయిందని చెప్పేసి ఎలా చేస్తుంది. ఇంకా తర్వాత వచ్చేసి నేను పిల్లల్ని అయితే పడుకోమని చెప్పాను. కాసేపైనా పడుకోవాలి కదా పడుకోండి అని బలవంతంగా పడుకోబెడితే ఎప్పటికో పడుకున్నారు. కానీ శ్రీయాంశి పాప అయితే హాఫ్ అన్ అవర్కి ట్వంటీ మినిట్స్కి లేచి పెద్ద గొంతు పెట్టి ఏడవడమే ఏడుపు అనమాట. అయితే దోమల వల్ల ఏడ్చిందేమో అనుకున్నాను. ఇంకా నెక్స్ట్ డే వచ్చేసి దానికి అసలు హెల్త్ బాగాలేదు. చెప్పాను కదా ఇన్ఫెక్షన్ అది వచ్చిందని ఒక షార్ట్ వీడియోలో షేర్ చేశాను కదా, అలా ఇన్ఫెక్షన్ ఫీవర్ అనమాట. అందుకే ముందు రోజు అంతా తిక్క తిక్క పెట్టేసింది శ్రీయాంశి పాప, నైట్ అంతా తలనొప్పి తెప్పించేసింది అనమాట. ఇంకా తర్వాత లేచి ఇక్కడ ఎర్లీ మార్నింగే స్నాతకం, కాశీయాత్ర, ఎదురు సన్నాహం, పెళ్ళి అలా వన్ బై వన్ అన్నీ జరుగుతున్నాయి. ఇక్కడైతే ప్రజెంట్ కాశీయాత్ర జరుగుతుంది.
సో ఇలా పెళ్లి పనులన్నీ జరుగుతున్నాయి అన్నమాట. ఇంకా శ్రీయాంశి పాపని ఆశ్రిత్ని నైట్ అంతా పడుకోలేదు కదా, నేను ఈ కాశీయాత్ర అది జరిగే టైంలో వాళ్ళిద్దరూ పడుకున్నారనమాట. ఇది అయిపోయిన తర్వాత నేను వాళ్ళని లేపి అప్పుడు రెడీ చేశాను. కాకపోతే ఉంచలేదు, ఇంకా పెళ్ళికి ఉంచలేదు, ఇంటికి పంపించేశాను నేను. అంటే అమ్మ వాళ్ళ ఇంటికి పంపించాను. ఎందుకంటే రాత్రి అంతా గోల చేసిన శ్రీయాంశి పాప ఇంకా మార్నింగ్ మళ్ళీ ఏం తినట్లేదు, అందుకనేసి ఇక్కడ మంగళహారతి అది ఇస్తున్నారు. సో ఇవన్నీ అయిపోయిన తర్వాత ఎదురు సన్నాహం జరిగిందండి కాశీయాత్ర అయిపోయిన తర్వాత. ఇంకా ఎదురు సన్నాహం పూర్తి అయిపోయిన తర్వాత అందరం సరదాగా పిక్స్ అయితే తీసుకున్నామండి. ఇంకా ఇలా తీసుకున్న పిక్స్ మెమొరబుల్గా ఉంటాయి కదా. సో ఇంక అందరం నుంచి వన్ బై వన్ పిక్స్ తీసుకున్న తర్వాత నేను శ్రీయాంశి పాపని ఆశ్రిత్ బాబుని అయితే లేపేసి ఇంకా రెడీ చేశాను తీసుకెళ్ళి. ఆశ్రిత్ని కూడా పడుకొని ఇచ్చేసాను అనమాట, ఎందుకు వచ్చిందిలే అని చెప్పేసి. వాడు పాపం ఏం ఇబ్బంది పెట్టలేదు. కానీ తర్వాత వీళ్ళిద్దరిని రెడీ చేసి తీసుకొచ్చాను. కాకపోతే జీలకర్ర బెల్లం ముహూర్తం అవి అయ్యే వరకు ఉన్నారు. ఇంకా తర్వాత వచ్చేసి అమ్మ వాళ్ళ ఇంట్లో అయితే దింపేశాను అనమాట. పెళ్ళి అయితే చాలా బాగా జరిగిందండి. ఇదిగోండి చిన్న వీడియో ద్వారా మీకైతే షేర్ చేస్తున్నాను. సో మీకు ఎలా అనిపించింది ఏంటి డెకరేషన్, పెళ్ళి, ఇవన్నీ కామెంట్స్ రూపంలో నాకైతే తెలియజేయండి. ఇంకా ముహూర్తం టైంకి అయితే జీలకర్ర బెల్లం కూడా పెట్టేసుకున్నారు. ఇంకా వన్ బై వన్ అందరూ కూడా స్టేజ్ మీదకి వెళ్ళి పిక్స్ తీసుకుని వాళ్ళకి కంగ్రాట్స్ చెప్పి ఇవన్నీ జరిగాయి అన్నమాట. ఈలోపు నేనేంటంటే పిల్లలతో పాటు మేము పిల్లలు అండ్ అత్తయ్య గారు మొత్తం అందరం కలిసి ఒక పిక్ అయితే తీసేసుకున్నాం పైకి ఎక్కి స్టేజ్ పైకి. ఇంకా మళ్ళీ పిల్లల్ని తీసుకెళ్ళిపోయి ఇంట్లో దింపేశాను అనమాట. ఇంకా ఇక్కడ విజిల్స్ అవి వేస్తున్నారు ముహూర్తం టైంకి అందరూ కూడా, పిల్లలు పెద్దవాళ్ళు అందరూ వాళ్ళ హ్యాపీ హ్యాపీనెస్ని అయితే విజిల్స్ రూపంలో అలాగా తెలియజేస్తున్నారు. ఇదిగోండి మా శ్రీయాంశి పాప ఆశ్రిత్ని అయితే ఇంట్లో దింపడానికి అమ్మమ్మ అదే వాళ్ళ అమ్మమ్మ ఇంటికి అయితే తీసుకెళ్తున్నాము. శ్రీయాంశి పాప ఇంటికి వెళ్ళగానే పడుకుండిపోయిందండి పాపం. దానికి కొంచెం హెల్త్ అలా ఉండటం వల్ల అది అలా అయింది అనమాట నైట్ అంతా కూడా. ఇంక ఇంటికి వెళ్ళగానే పడుకుండిపోయింది. అప్పుడే అనుకున్నాను నేను ఏదో రెడీ చేస్తుంది నాకు అని చెప్పేసి ఐ ఇన్ఫెక్షన్ రెడీ చేసింది. ఇంకా మేము వచ్చేసరికి తలంబరాలు జరుగుతున్నాయి, తాళి కట్టడం ఇవన్నీ అయిపోయాయి అనమాట. దింపేసి డ్రెస్ చేంజ్ చేసుకుని వచ్చేసరికి. సో అలా జరిగిందండి పెళ్ళి. ఇంకా
పెళ్ళి అయిపోయింది, పదండి ఇంకా భోజనాలు ఏమేమి పెడుతున్నారో ఏం ఐటమ్స్ ఉన్నాయో చూద్దాము. ఇక్కడ వచ్చేసి క్యారెట్ హల్వా, అరటికాయ బజ్జీ, పులిహోర, తర్వాత బిర్యానీ. బిర్యానీలోకి అయితే paneer curry and aloo kurma, two curries.
So ఇలా వన్ బై వన్ అన్నీ కూడా పెట్టించుకుంటూ వెళ్తున్నాను. అలాగే మీతో కూడా షేర్ చేస్తాను. అదిగోండి బూర బూరి బిర్యానీ వేశారు. బిర్యానీ ఇది పనసకాయ ముక్క, అదే పనసకాయ బిర్యానీ, పనసకాయ ముక్కలు ఉన్నాయి. తర్వాత రైతా, ఆనియన్ రైతా, ఇది ఆలు కర్రీ, అలాగే పన్నీర్ కర్రీ, ఇంకా పనసపట్టు కర్రీ, సాంబార్, ఫ్రై, పాపడ్ ఇలా అన్నీ కూడా. నేనైతే ముందు ఈ బిర్యానీ వరకు పెట్టించుకుని వెళ్ళిపోయాము. ఇంకా కూర్చుని అందరం సరదాగా కబుర్లు చెప్పుకుంటూ ఈ పెళ్లి భోజనాన్ని అయితే తిన్నాము. పెళ్లి భోజనం మాత్రం చాలా బాగుంది. సో ఇంతేనండి ఈ పెళ్లి వ్లాగ్. మీకు ఎలా అనిపించింది? మీకు కనుక నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. సో ఈ వ్లాగ్ని ఎండ్ చేసేద్దాం అనుకుంటున్నా. లాస్ట్లో కొన్ని పిక్స్ అయితే యాడ్ చేశాను, చూడండి. Bye bye guys, see you soon next vlog.